ముమ్మిడివరం మండలం చిన్నకొత్తలంక గ్రామ పంచాయతీ నందు గడప గడపకు కార్యక్రమం జరిగింది. గ్రామ సర్పంచ్ పొత్తూరి ఉమారాణి వర్మ ఆధ్వర్యంలో ఇంటింటికి తిరిగి సంక్షేమ పథకాలను వివరించారు. ముమ్మిడివరం మండలం చిన్న కొత్తలంక గ్రామ పంచాయతీ నందు గడప గడపకు కార్యక్రమం జరిగింది. గ్రామ సర్పంచ్ పొత్తూరి ఉమారాణి వర్మ ఆధ్వర్యంలో ఇంటింటికి తిరిగి సంక్షేమ పథకాలను వివరించారు. ప్రభుత్వం ద్వారా పొందిన లబ్ధిని తెలియజేశారు. వార్డుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ సభ్యులు వీణారాణి అబ్బాయి, ఉప సర్పంచ్ పితాని గోపాలకృష్ణ, ముదునూరి కృష్ణరాజు, తొమ్మిదవ వార్డు నెంబర్ మరియు పొత్తూరి వెంకటపతిరాజు, పి కాశీ విశ్వనాథ్, గుంటూరు సత్యనారాయణరాజు, పొత్తూరి వెంకట సుబ్బరాజు, ముదునూరి వెంకట సత్యనారాయణరాజు, పెద్దిరెడ్డి వెంకన్న, పి వినయవర్మ, పి వంశీవర్మ, కొండేపూడి రజని, కాగిత త్రిమూర్తులు, వాలంటీర్లు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఏడు లక్షలు వచ్చింది మొత్తం మీ అమ్మకి మీకు కలిపి ఇప్పటి వరకు ఈ ఐదు సంవత్సరాలు గవర్నమెంట్ నుంచి అప్పుడప్పుడు.
అప్పుడప్పుడు వచ్చినాయి. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇస్తారనుకున్నామండి.
మరి ఇవన్నీ కొనసాగించాలంటే మళ్ళీ మన ప్రభుత్వం రావాలి.
ఇప్పటికి ఇప్పుడు వచ్చినాయి అంటే ఇస్తారండి.
మన ప్రభుత్వం వస్తేనే ఇవన్నీ ఎదరికి వెళ్తాయి. ఇళ్ల స్థలాలు రేపు పొద్దున్న ఎదరికి వెళ్ళాలన్నా, ఈ పథకాలు అవ్వాలన్నా మరి ఏ ప్రభుత్వం వచ్చిందా? మీ ఇంత డబ్బు మీకు పంచాయతీ నుంచి మేము ఓటు అడగడానికి వచ్చాం. వాళ్ళు గతంలో ఏం చేశారు? మూడు మేనిఫెస్టోలు ఒకటి కూడా అమలు చేయలేదు. ఈ రోజు వస్తారు రేపు పొద్దుట. మీ సింగిల్ గానే వచ్చే తక్కువ, వాళ్ళు గుంపు గుంపులుగా వస్తారు అన్ని పార్టీలు. మరి జగన్ గారు ఒకరే, మన పార్టీ ఒకలే కదా. వాళ్ళు గుంపులుగా వచ్చి రకరకాలుగా చెప్తే ఇచ్చేస్తాం ఇచ్చేస్తాం అని మన మూడు ట్రిప్పులు ఆపేశారు.
పసుపు కుంకుమ మూడు ట్రిప్పులు వేస్తానండి, రెండు ట్రిప్పులు వేసా రెండు ట్రిప్పులు వేసి ఆపేశారండి.
కోవిడ్ టైంలో ఎవరో కనపడలా. ఈ రోజు కొత్త కొత్త జనాలు బోర్డు గుంపులుగా దిగిపోతారు. మీరు ఏమీ పట్టుకోవడం, మరి రెండు ఓట్లు ఉంటారు, రెండు దీనికి వేయాలి. అది పాప.